రాత్రి 11:40 చుట్టూ లైటింగ్స్, ఫ్లవర్స్తో welcome, మధ్యలో కొబ్బరాకులతో పందిరి, చిన్నపిల్లల ఆటలు, పెద్దవాళ్ళు ముచ్చట్లు, కొంతమంది పరుగులతో చాలా హడావిడిగా ఉంటుంది అక్కడ వాతావరణం. ఎందుకు ఉండదు, అక్కడ జరుగుతుంది పెళ్లి కదా. పంతులు గారు బాబూ తాళికట్టు నాయనా అన్న పిలుపుతో ఎటో ఆలోచిస్తున్న పెళ్లికొడుకు లేచి తాళిని తీసుకుని వధువు మెడలో కడతాడు. అక్కడ ఉన్న బంధుమిత్రులందరూ కలిసి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. కానీ పెళ్లి చేసుకున్న వాళ్ళ మొహంలో మాత్రం పెళ్లి కళ లేదు. ఒకరి కళ్ళల్లో బాధ, మరొకరి కళ్ళల్లో అసహనం. ఇలా పంతులు గారు చెప్పినవన్నీ ఒక మరుబొమ్మల్లా చేస్తున్నారే తప్ప మనస్ఫూర్తిగా చేయట్లేదు. పెళ్లి తంతు అయ్యాక వధువు వరుడిని గుమ్మంలో ఆపి దిష్టి తీశారు. ఆ తర్వాత పేర్లు చెప్పమని అడిగారు. అక్కడ పెళ్లి కొడుకుకి మరదలు వరసైన వాళ్ళు అసలే చిరాకుతో ఉన్న మనిషిని ఇంకా కోపం తెప్పించే పనులు చేస్తున్నారు. కానీ అక్కడ ఒక వ్యక్తి ఉన్నారని గ్రహించి నేను అంజలి వచ్చాము అని చెప్పాడు. అక్కడ ఉన్న వాళ్ళల్లో ఒక అమ్మాయి అంజలి అంటే ఎవరు బావా, నీ ఫ్రెండా గర్ల్ ఫ్రెండా అని సెటైర్ వేసింది. అది ఇరిటేషన్ని ఫేస్లో మెయింటైన్ చేస్తూ నేను నా భార్య అంజలి వచ్చాము అక్క, ఇప్పుడు నీ వంతు. అంజలి దించిన తల ఎత్తకుండానే నేను నా భర్త అబీర్ వచ్చాము అని చెప్పింది. ఆ తర్వాత అందరూ లోపలికి వెళ్ళారు. అబీర్ తన గదికి వెళ్ళిపోయాడు. అంజలి దేవుడి మందిరం దగ్గర వెళ్ళి దీపం వెలిగించింది. తర్వాత రెస్ట్ తీసుకోమని గదికి పంపించారు. గదిలోకి వెళ్ళిన అబీర్ డోర్ లాక్ చేసుకుని కోపాన్ని కంట్రోల్ చేసుకోవటానికి తెగ అవస్థలు పడుతున్నాడు. అక్కడ అంజలి నవ్వుతున్న ఒక ఫోటో కనపడితే దాన్ని తీసుకుని నేలకేసి కొట్టాడు. అందరూ పెళ్లి పనుల్లో పడి బిజీగా ఉండటం వల్ల పగిలిన సౌండ్ ఎవరికీ వినపడదు. తర్వాత కొంచెం కోపం తగ్గి బెడ్ మీద వాలి కళ్ళు మూసుకున్నాడు. అలసిపోవటం వల్ల త్వరగానే నిద్ర పట్టింది. రూమ్కి వెళ్ళి అంజలి డోర్ లాక్ చేసి అక్కడే కూర్చొని బాధపడుతుంది. అదే రోజు సాయంత్రం ఇద్దరి చేత వ్రతం చేయించారు. అభికి ఇష్టం లేకుండానే చేస్తున్నాడు. అంజలి తన పక్కనే నుంచుని ఉన్న వాళ్ళ బామ్మని చూసి ఆమె మొహంలో కనపడుతున్న సంతోషాన్ని చూసి అంజలి మొహంలో చిన్నగా చిరునవ్వు చేరింది. వ్రతం తర్వాత అదే రోజు రాత్రి ముహూర్తం బాగుండటంతో కార్యం ఏర్పాటు చేశారు. విశాలమైన గదిలో మల్లెపూలతో అలంకరించిన పందిరి మంచం, దాని పక్కనే ఉన్న టేబుల్ పైన పళ్ళు, రకరకాల స్వీట్లు.
లైక్ ఆత్రేయపురం పూతరేకులు అండ్ కాకినాడ కాజాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇన్ని స్వీట్స్ ఉంటే టేస్ట్ చూడకుండా ఎలా ఉంటాము? కానీ ఈ టేస్ట్లెస్ ఫెలో అదే మన అభి అవి చూసి కూడా చూడనట్టు అసహనంగా, కోపంగా, చిరాకుగా చేతిలో స్ట్రెస్ బాల్ని విసుక్కుంటూ అటూ ఇటూ తిరుగుతున్నాడు. ఇంతలో మన అంజలి సేమ్ పొజిషన్ అదే దించిన తల ఎత్తకుండా రేసుగుర్రం సినిమాలో స్పందన లాగా ముఖంలో ఎటువంటి భావాలు లేకుండా వస్తుంది. కాలిపట్టీల శబ్దంతో కొంచెం ఇరిటేటింగ్గానే అటువైపు తిరిగాడు. రెడ్ అండ్ వైట్ శారీలో కాటుక దిద్దిన కళ్ళతో, షార్ప్ ఐబ్రోస్లో మధ్యన చిన్న రెడ్ స్టిక్కర్తో సింపుల్గా మేకప్ వేసుకుని మెడలో మెరుస్తున్న పసుపు తాడు, కొన్ని నగలు సింపుల్గా రెడీ అయి వచ్చిన బుట్టబొమ్మని చూసి ఒక్కసారిగా మూతి బిగించి కనుబొమ్మల్ని ముడివేశాడు. అంటే కోపంగా చూస్తున్నాడు. అంజలి తల దించటం వల్ల చూడలేకపోతుంది. అభి కోపంగా అంజలి చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసుకుని పక్కన ఉన్న గోడ మీదకు విసిరాడు. అప్పుడు అంజలి తలెత్తి చూసింది. అభి చాలా కోపంగా ఉన్నాడు. వెంటనే మళ్ళీ తల దించేసింది. అభి చాలా కోపంగా మాట్లాడుతున్నాడు. అభి: అసలు నిన్ను ఛ! అసలు నా లైఫ్ ఏంటే ఇంత దారుణంగా మారిపోయింది. అయినా నీతో నాకు పెళ్ళేంటి నా కర్మ కాకపోతే. ఇక్కడ పల్లెటూరులో పుట్టి పెరిగి ఇక్కడ మట్టిలో దొర్లుతూ ఏమాత్రం చదువు సంధ్య లేని నీకు నేను కావాలా? ఛీ! చూడు, నాతో పెళ్లి జరిగినంత మాత్రాన నువ్వు నాతో లైఫ్ని షేర్ చేసుకోలేవు. ఆ అర్హత కూడా నీకు లేదు. మన వాళ్ళ ముందరే మనం భార్యాభర్తలం. మిగతా టైంలో నువ్వు నాకు ఏమీ కావు. అర్థమయిందా అని చెప్పి కిటికీ వైపుకు వెళ్ళాడు. అంజలి ఇదంతా ఎక్స్పెక్ట్ చేసింది. ఇద్దరికీ ఇష్టం లేకుండానే పెళ్లి జరిగింది కాబట్టి అభి సిచ్యువేషన్ని అంజలి అర్థం చేసుకుంది. కానీ అన్ని మాటలు అన్నాక బాధపడకుండా ఉంటుందా? అంజలి అలాగే మౌనంగా భరించింది తప్ప నోరు విప్పలేదు. తర్వాత మంచానికి మరోవైపుకు వెళ్ళి మంచం కోడికి ఆనుకొని మోకాళ్ళ మీద తలపెట్టుకుని తన లైఫ్లో సడన్గా ఇంత చేంజ్ వచ్చింది. అలాగే తను బామ్మ, తాతయ్యలతో గడిపిన క్షణాలను గుర్తు తెచ్చుకుంది. అభి కూడా కిటికీలోంచి ఆకాశాన్ని చూస్తూ లాస్ట్ వీక్ ఇదే టైంలో తను ఎలా ఎంజాయ్ చేశాడు, ఇప్పుడు తను ఎలా ఉన్నాడు, వన్ వీక్లో ఇంత చేంజ్ వచ్చిందని తన లైఫ్లో అని అనుకుంటున్నాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.